భారతీయ జనతా పార్టీ ఏపీలో ఆపరేషన్ వైసీపీ ప్రారంభించిందా? ఎందుకంటే ఇప్పటికే భారతీయ జనతా పార్టీలో వైసీపీ చేరికలు ఉంటాయా, అసలు ఎలా ఉండబోతున్నాయి అనే ఒక ప్రశ్నకు ఒక సమాధానం పోతుల సునీత చేరికతో తెలిసిపోయింది. ఆమె ఎమ్మెల్సీగా ఉన్నారు, ఎమ్మెల్సీగా రాజీనామా చేశారు. రాజీనామానైతే ఆమోదించలేదు మండలి చైర్మన్. ఈ నేపథ్యంలో వాస్తవానికి ఆమె తెలుగుదేశం పార్టీలో చేరుతుందనే ప్రచారం అయితే జరిగింది. కానీ జేపీ నడ్డా ఆధ్వర్యంలో కమలం పార్టీ కండువా అయితే ధరించారు. వాస్తవానికి ప్రకాశం జిల్లాకి చెందిన వ్యక్తి, చీరాలకు సంబంధించిన వ్యక్తి, అనంతపురం జిల్లాతో కూడా సంబంధాలు ఉన్నాయి ఆమెకు, ఎందుకంటే ఆమె భర్త అనంతపురం జిల్లాకు సంబంధించిన వ్యక్తి కాబట్టి. సో ఇటువంటి నేపథ్యంలో, అంటే తెలంగాణ నుంచి రాజకీయ నేపథ్యమే ఉన్న వ్యక్తి ఆమె పోతుల సునీత. అలాంటిది ఒక్కసారిగా, పైగా కాపు సామాజిక వర్గం, ఒక్కసారిగా భారతీయ జనతా పార్టీలో చేరుతారని ఎవరూ ఊహించలేదు. కాకపోతే ఆమె మొదటి నుంచి కూడా పార్టీ చేరికకు సంబంధించి ఒక పార్టీలో స్టాండర్డ్గా ఉంటారు అనేది లేదు కాబట్టి ఇప్పుడు చేరిన నేపథ్యంలో వైసీపీ ఆపరేషన్ ఒక రకంగా బీజేపీ ఆపరేషన్ ప్రారంభించిందా, వైసీపీలో ఇక నుంచి చేరికలు ఉండబోతున్నాయా అనే ఒక సంకేతం అయితే అందుతుంది. అయితే నెక్స్ట్ ఎవరు చేరబోతున్నారు అనేది వేచి చూడాల్సిన అంశం.